Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
నువ్వు బాగుపడితే చూడాలనుకునే వాళ్ళకంటే నువ్వు చెడిపోతే బాగుండు అని కోరుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు తల్లి ఈ లోకంలో. మాటల్లో అమృతం పంచి మనసులో విషాన్ని దాచుకునే ప్రపంచం ఇది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి మనిషికి కూడా నమ్మకం, నిబద్ధత ఉండాలి తల్లి. అవి ఉన్నప్పుడు మాత్రమే వారికి చేతికి ఫలితం అందుతుంది. ఈ విశ్వంలో ఉన్న ప్రత్యేకత అదే. కొందరు వ్యక్తులు వారు కోరుకున్నది కోరుకున్నట్లు జరగడాన్ని మీరు చూసి ఉంటారు లేదా విని ఉంటారు. సాధారణంగా ఇలాంటివి నమ్మకం ఉన్నవారికే జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకు నీకు ఇల్లు కట్టుకోవాలని నీవు అనుకుంటే, ఓహో దానికి 50 లక్షలు ఖర్చవుతుంది, కానీ నా జేబులో కేవలం 50 రూపాయలు మాత్రమే ఉన్నాయి కదా, కాబట్టి అది సాధ్యం కాదు, సాధ్యం కాదు, సాధ్యం అంతకన్నా కాదు అనుకున్నారనుకోండి, సాధ్యం ఎప్పటికీ కాదు. అనుకున్న క్షణమే మీరు అది నాకు వద్దు అన్నట్లు అవుతుంది. అంటే మీరు ఒక స్థాయిలో నాకు ఇది కావాలి అనే కోరికను సృష్టిస్తున్నారు. మరో స్థాయిలో నాకు వద్దు అని మీకు మీరే అనుకుంటున్నారు. ఈ సందిగ్ధతలో మీరు అనుకున్నది జరగకపోవచ్చు తల్లి. నమ్మకం అనేది కేవలం సరళమైన మనసు ఉన్నవారి విషయంలోనే ఫలిస్తుంది. చిన్నపిల్లల యొక్క మనస్తత్వం ఉన్నవారు గుడికి వెళ్ళి, ఓ శివా, నాకు ఇల్లు కావాలి, ఎలా జరుగుతుందో నాకు తెలియదు, నా కోసం నువ్వే చెయ్యాలి అని కోరుకుంటారు. వారి మనసులో వ్యతిరేక ఆలోచన ఉండదు. అలాంటివన్నీ ఆ వ్యక్తికి ఉన్న నమ్మకం వల్ల తొలగిపోతాయి. తన కోసం ఆ పని ఆ దైవమే జరిపిస్తాడని అతను నమ్ముతాడు. అది ఖచ్చితంగా నిజంగా జరుగుతుంది కూడా. మరి నిజంగా దైవమే వచ్చి అతనికి ఇల్లు కట్టిస్తాడా అంటే మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీ పని చెయ్యటానికి దేవుడు తన చిటికెన వేలు కూడా పైకెత్తడు. మీరు దేన్నైతే దైవం అంటున్నారో అది ఈ సృష్టికి మూల కారణం. సృష్టికర్తగా తాను చేయవలసిన పని ఆయన అద్భుతంగా చేస్తాడు.
కానీ జీవితంలో మీరు కోరుకున్నట్లు జరగాలనుకుంటే మీరు ఎంత ఏకాగ్రతతో ఆలోచిస్తున్నారు, మీ ఆలోచన ఎంత నిలకడగా ఉంది, మీ ఆలోచన ఎంత బలంగా ఉంది అనే విషయాలే మీ ఆలోచన యొక్క నిజరూపం దాల్చేలా, కేవలం ఆలోచనగానే మిగిలిపోయేలా అనే విషయాన్ని నిర్ధారిస్తాయి. ఏది సాధ్యమవుతుంది, ఏది సాధ్యం కాదు అనేది మీకు సంబంధించిన పని కాదు. ప్రకృతియే దానిని నిర్ణయిస్తుంది. మీరు చేయవలసిందల్లా మీకు నిజంగా ఏం కావాలో గుర్తించి దానికోసం మీరు కృషి చేయటమే. మీరు బలమైన ఆలోచనను, దాని తీక్షతను తగ్గించే ఎటువంటి ప్రతికూలత లేని బలమైన ఆలోచనను కనుక మీరు సృష్టిస్తే అది ఖచ్చితంగా మీకు నిజమవుతుంది తల్లి. సాయిబాబాలో సూర్యుని తేజస్సు కనిపిస్తుంది, చంద్రుని యొక్క చల్లదనం అనుభూతికొస్తుంది. సాయి నువ్వే శరణ్యం అన్నవారిని వ్యామోహాల నుండి బయటపడేస్తాడు. సాయి చింతనతో ప్రశాంతత చేకూరుతుంది, చింతలు దూరమవుతాయి, వ్యాకులత తగ్గిస్తాడు, అజ్ఞానపు చీకటిని తొలగించి జ్ఞాన జ్యోతులను వెలిగిస్తాడు బాబా. కష్టాల నుండి విముక్తి పొందే మార్గాన్ని తప్పకుండా సూచిస్తారు. సద్గురువు సాయినాథునికి నమస్సుమాంజలులు. నువ్వే శరణని వేడిన వారిని బాబా తప్పక ఆదుకుంటారు, కంటికి రెప్పలా కాపాడతారు. అణువు నుండి పరమాత్మ వరకు సమస్త జీవరాశుల్లో బాబా వ్యాపించి ఉన్నారని మనం విస్మరించకూడదు. మనోచక్షువుతో చూస్తే సాయి యొక్క దర్శనం అవుతుంది. చింతలు దూరం చేసుకోవటానికి, మనోభిష్టాలు నెరవేర్చడానికి సాయి చింతనలో గడపాలి. కష్టం కలిగినప్పుడు, మనసుకు క్లేశం కలిగినప్పుడు బాబాను తలుచుకుంటే, ఆయన్ను స్మరిస్తే మనసుకు నిశ్చింతంగా ఉంటుంది. సాయి నువ్వే శరణ్యం అని బాబా మీద భారం మోపితే దుఃఖాల నుండి బయటపడే మార్గం కనిపిస్తుంది. ఆపదలు దూదిపింజిల్లా తేలిపోతాయి. సాయిబాబా యొక్క చింతనతో కష్టాలు తగ్గిపోవటం, దుఃఖాలు నశించడమే కాదు, మనసుకు ప్రశాంతత చిక్కుతుంది, అహంకారం తొలగిపోతుంది. కామ, క్రోధ, ద్వేషం, అసూయ లాంటి అవలక్షణాలు కూడా నశిస్తాయి. మనోవికారాలు మాయమవుతాయి. సాయి నువ్వే శరణ్యం అనుకుంటే మనసులో అలజడులు, అల్లకల్లోలాలు తలెత్తవు. బాబా మనసును నిబ్బరంగా ఉంచుతారు. సాయి చింతనలో చింతలు దూరమవుతాయి. జీవన గమనంలో హాయిగా ముందుకు సాగేలా చేస్తారు బాబా.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.